హలో వియర్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. మరొక మంచి వీడియోతో, చాలా అంటే చాలా మంచి యూస్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు ఖర్చులు అనేది విపరీతంగా పెరిగిపోతున్నాయి. మనకి ఆదాయం అనేది ఒక్క రూపాయి పెరిగితే సంవత్సరానికి ఖర్చులు అనేది 10 రెట్లు 10 రూపాయలు అనేది పెరుగుతున్నాయి. మరి అలాంటి ఖర్చుల్ని మనము దాటుకోవాలి. దాటుకొని పోవాలంటే మనమంటూ కొంచెం అమౌంట్ని సేవ్ చేస్తూ ఉండాలి. సేవ్ చేసినప్పుడే మనం అనేది ఆ ఖర్చుల్ని మనం ఎదుర్కోగలుగుతాము. అలా కాకోకుండా ఏమి సేవింగ్స్ చేయకోకుండా ఉన్నది ఉన్నట్లు ఖర్చు పెడతా ఇప్పటికొచ్చిన అమౌంట్ ఇప్పటికి సరిపోతుందంటే కనుక ఫ్యూచర్లో మనమే చాలా ఇబ్బందులు పడవలసి ఉంటుందండి. సో నేను ఇప్పుడు మీకోసం ఒక మంచి సేవింగ్ ఛాలెంజ్ని అయితే చెప్పబోతున్నాను. ఈ సేవింగ్ ఛాలెంజ్ని ఎవరైనా చేయొచ్చండి. అట్లని కొంచెం కష్టంగానే ఉంటుంది. కష్టమైన ఇష్టంగా చేస్తే కొంచెం ఖర్చుల్ని అదుపులో పెట్టుకొని చేస్తే కనుక ఇదనేది ఈజీగా సేవ్ చేయగలుగుతారండి. ఇప్పటి వరకు మీరు ఏ సేవింగ్ ఛాలెంజ్ చేయకపోయినా, ఒకవేళ ఏదైనా సేవింగ్ ఛాలెంజ్ స్టార్ట్ చేసి మధ్యలో స్టాప్ చేసినా, లేక మేము ఏం సేవ్ చేయలేకపోయాము ఇప్పటి వరకు, మా వల్ల కాదు ఇలాంటివి చేయలేకపోతున్నాము అనేవారు కనుక ఉంటే కనుక ఈ సేవింగ్ ఛాలెంజ్ మెథడ్ని ఫాలో అయినట్లయితే కనుక ఖచ్చితంగా మీకు అనేది ఒక సర్టైన్ అమౌంట్, చాలా అంటే చాలా బిగ్ అమౌంట్ సేవ్ అవుతుందండి. అయితే మీరు చూసేటప్పుడు కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. ఇంత కష్టమైనది మేము ఎక్కడ చేస్తాం మేడం, ఎక్కడి నుంచి తేవాలి, మేము ఏమైనా జాబ్ చేస్తున్నామా, లేకపోతే రోజు మేమేమైనా లక్షలు సంపాదిస్తున్నామా ఇది సేవ్ చేయడానికి అని అనుకోవచ్చు. ఈ సేవ్ చేయడానికి మీరు జాబ్ అంటే లక్షలే సంపాదించాల్సిన అవసరం లేదండి. వేలల్లో సంపాదించినా కూడా నెలకి ఈ ఛాలెంజ్ని అయితే చేయొచ్చు. అయితే కొంచెము కష్టంగానే ఉంటుంది. కొంచెం కష్టంతో కొంచెం ఇష్టంతో అలాగే ఈ సేవింగ్ ఛాలెంజ్ చేసేటప్పుడు మీ వంతు ప్రయత్నం కూడా సంపాదించడానికి ట్రై చేయాలి. అలా చేయకోకుండా ఒక్కరి సంపాదనే వస్తుంది, ఆ ఒక్కరి సంపాదన అంతో ఇంతో వస్తుంది, అంతో ఇంతలో కూడా మనం ఇంత పెద్ద సేవింగ్ ఛాలెంజ్ చేయాలంటే కష్టమే. అలాగే మీరు ఈ సేవింగ్ ఛాలెంజ్ని ఫాలో అయ్యేటప్పుడు ఇంట్లో కూర్చొని లేడీస్ అయితే కనుక మీకు తోచినది పనిని, మీకు వచ్చింటది ఏదో ఒకటి స్టిచ్చింగ్ చేయడమా, లేకపోతే ఫాల్స్ వేయడమా, లేకపోతే ఇంకా ఏదైనా ఇంట్లో ఏదైనా బిజినెస్ చేయడమా, లేకపోతే దోశ పిండి ఇలాంటివి మీకు తోచినది చేసి మీరు కూడా ఎంతో కొంత సంపాదించినట్లయితేనే మీరనేది ఈ సేవింగ్ ఛాలెంజ్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలుగుతారు. అలా కాకోకుండా ఏదో మా హస్బెండ్ సంపాదన వస్తుంది, మా హస్బెండ్ సంపాదనతో నేను చేస్తాను అంటే కనుక వాళ్ళకి బర్డెన్ అవుతుంది. అంతంత అమౌంట్ ఇవ్వాలంటే వాళ్ళతో ఒకరోజు ఇప్పించుకుంటే ఒకరోజు మనము దానికి కొంచెం అమౌంట్ యాడ్ చేయడము అలా చేసినట్లయితే కనుక చాలా ఈజీగా అవుతుంది. ఈ సేవింగ్ ఛాలెంజ్ ఇంకా వచ్చేసి చెప్పబోతున్నానండి. ఈ సేవింగ్ ఛాలెంజ్ వారానికి 5 రోజులు సేవ్ చేయవలసి ఉంటుంది. మామూలుగా వారానికి మనకి 7 రోజులు కదా, 7 రోజుల్లో మనం అనేది కేవలం 5 రోజులు సేవ్ చేసినట్లయితే కనుక సరిపోతుంది. 7 రోజులు సేవ్ చేయాల్సిన అవసరం లేదు.
అలాగే ఈ సేవింగ్ ఛాలెంజ్ని మనము ఒక సంవత్సరమైనా చేయొచ్చు, లేదంటే 5 సంవత్సరాలైనా కూడా మనం చేయొచ్చు అండి. ఒక సంవత్సరం సరే, మొదటి వారంలో 5 రోజులు అని చెప్పాను కదా, ఒకటో రోజు ఒక 100 రూపాయలు సేవ్ చేయవలసి ఉంటుందండి. ఒక 100 తీసుకొని వెళ్ళి మీరు ఫస్ట్ ఒక వారాన్ని ఒక బాక్స్లో పెట్టేసేయండి. ఫస్ట్ సోమవారం వస్తూనే లేకపోతే అనుకోండి, సోమవారం నుంచి ఒక 100 పక్కన పెట్టేసేయండి. తర్వాత 200 రెండవ రోజు, తర్వాత రోజు 300 అండి. తర్వాత రోజు 300 సేవ్ చేయాల్సి ఉంటుంది. మనము 300 తీసి మనం అనేది ఇట్లా సేవ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత నాలుగవ రోజు వచ్చేసి 400 రూపాయలు మనము సేవ్ చేయాల్సి ఉంటుంది. నాలుగో రోజు 400. ఇంకా ఐదవ రోజు వచ్చేసి 500 మనం అనేది 500 సేవ్ చేయాల్సి ఉంటుంది. నేను చెప్పాను కదా, వారానికి 5 రోజులు మాత్రమే సేవ్ చేయాల్సి ఉంటుంది. మిగతా 2 రోజులు ఖాళీ. ఈ మిగతా 2 రోజులు మనం ఏం చేయాలంటే ఈ వారానికి కావాల్సిన అమౌంట్ని ఎక్కడైనా ఖర్చులు తగ్గించుకోగలుగుతామా? మోస్ట్లీ వారానికంటే శనివారం ఆదివారం ఈ వారంలో 2 రోజులు అన్నాం కదా, వీకెండ్స్ అనుకోండి. ఈ వీకెండ్స్లో మనం ఎక్కువ ఖర్చు చేస్తుంటాం. మనం ఈ సేవింగ్ ఛాలెంజ్ని ఫాలో అయ్యేటప్పుడు ఆ వీకెండ్స్లో ఖర్చులు ఎలా తగ్గించుకోవాలి, నెక్స్ట్ వారానికి అమౌంట్ని మనము ఎలా పొదుపు చేసుకోవాలి, ఎక్కడెక్కడ మిగిలించుకుంటే ఆ సేవింగ్ ఛాలెంజ్ కంప్లీట్గా చేయగలుగుతాం అనేది మీరు చూసుకోవాలి. సో ఇప్పుడు వారానికి 5 రోజులు నేను చెప్పినట్టు సేవ్ చేసినట్లయితే టోటల్ ఎంత అవుతుంది? 500, ఒక 400 900, 900 ఒక 300 1200, 1200 ఒక 200 1400, ఒకటి 1500. అంటే వారానికి మనము 1500 సేవ్ చేయగలగాలి. వారానికి 1500. అర్థమైందా అండి? వారానికి 1500 సేవ్ చేసినట్లయితే ఇలా వారానికి అంటే నెలకి 4 వారాలు, 4 వారాలు సేవ్ చేసినట్లయితే మనకి అంటే వారానికి 20 రోజులు, అంటే 30 రోజుల్లో మనం సేవ్ చేయాల్సింది 20 రోజులు మాత్రమే. నెలకు 30 రోజులు కదా, నేను వారంలో 5 రోజులు అన్నాను, 5 4 20, అంటే 20 రోజులు, నెలలో 20 రోజులు సేవ్ చేస్తే ఇలా మనకనేది టోటల్ 6000 రూపాయలు అనేది అవుతుందండి. ఒక్క నెలకి 6000 రూపాయలు అనేది సేవ్ చేయగలగాలి. ఎందుకంటే ఖచ్చితంగా మనం ఫ్యూచర్లో వచ్చే ఖర్చుల్ని కానీ ఏదైనా మనకు కావాల్సిన అవసరాన్ని ఎదుర్కోవాలంటే ఒకవేళ ఈ అమౌంట్ ఏదైనా ఒక హాస్పిటల్కే యూజ్ అవ్వచ్చు. చాలామంది ఏదో ఒక దానికి ఇది బంగారం కొనుక్కోవడానికి సేవింగ్ చేయండి అంటారు. ఒక్కొక్కసారి హాస్పిటల్ బిల్లు కూడా సేవ్ చేయాల్సి ఉంటుంది ముందే, ఎమర్జెన్సీ ఫండ్ లాంటిది. సో మనము వారానికి 5 రోజులు సేవ్ చేసినట్లయితే ఇలా నేను చెప్పిన విధంగా 5 రోజులు అంటే నెలకి 20 రోజులే అనుకోండి, 20 రోజులు సేవ్ చేసినట్లయితే 6000. ఇలా మనము ఒక సంవత్సరం కనుక సేవ్ చేసినట్లయితే 72,000.
12 6 72 కదా. సో 72,000 అనేది సేవ్ అవుతుంది. ఈ విధంగా మీరు ఒక్క సంవత్సరమే చేసినట్లయితే నేను చెప్పిన విధంగా మీరు ఈ విధంగా ఫాలో అయితే 72,000 అనేది మీ సొంతం అండి. ఈ 72,000ని మనము 5 ఇలా ఈ ప్రాసెస్ని ఒక్క సంవత్సరానికి చేస్తే 72,000 అవుతుంది. అలాగా 5 సంవత్సరాలకి చేసినామంటే కనుక చూడండి మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. 72,000ని అట్లా 5 సంవత్సరాలు చేసినట్లయితే 7 5 35, నియర్లీ 4 lakhs అనుకోండి. 3.5 to 3.5 plus are 4 lakhs అనేది మనకి 5 ఇయర్స్కి అవుతుంది. చూడండి చాలా ఈజీగా, అంటే సేవ్ చేసేటప్పుడైతే కొంచెం కష్టమే, ఈజీగా అనడం కంటే కష్టమే అని చెప్పడం మంచిదేమో. ఎందుకంటే ఈజీ ఈజీ అంటే కనుక మనం అనుకోవాలి ఈజీ అని కూడా, సేవ్ చేసేటప్పుడైతే కొంచెం కష్టంగానే ఉంటుంది. అయితే కష్టంగా ఉన్నా ఇష్టంగా సేవ్ చేయండి. కొద్దిగా ఖర్చుల్ని కూడా మనం కూడా తగ్గించుకోవాలి. నేను చెప్పాను కదా వారంలో 2 రోజులు వీకెండ్స్ ఉంటాయి కదా, ఆ వీకెండ్స్లో ఈ సేవింగ్ ఛాలెంజ్ని ఫాలో అయ్యేటప్పుడు మనము ఖర్చుల్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది మీరు పెట్టుకొని ఆ వారానికి ఎక్కడన్నా మనం సేవ్ చేయగలిగితే నెక్స్ట్ వీక్లో సేవ్ అవుతుంది. అలాగే ఏదైనా షాపింగ్ చేసేటప్పుడు ఉంటే కనుక ఇది అనవసరం కదా, మనం ఎలాగో నెక్స్ట్ మంత్ ఈ వారంలో 500 సేవ్ చేయాలి కదా, 500 ఆ దాంట్లో వేసేద్దాం అని మనకు మనం అనుకోవాలి. అలా అనుకుని సేవ్ చేయగలగాలండి. అలాగే ఇంట్లో కనుక మీరు ఖాళీగా ఉంటే కనుక ఊరికే అమౌంట్ వేస్ట్ చేయడం కాకుండా టైంని వేస్ట్ చేయొద్దు. ఇప్పుడు ఇంట్లో ఖాళీ టైం దొరికిందంటే ఏదో ఒక రీల్స్ చూడటము, ఏదో ఒకటి చేస్తుంటా యూట్యూబ్లో వీడియో, అలా కాకోకుండా ఆ ప్లేస్లో మనం అనేది మనకి చేతనైన పనితో ఏమైనా ఎర్నింగ్ చెయ్యొచ్చా అనేది ట్రై చేయండి. ట్రై చేసి చూడండి. మీకు ఒకవేళ ఏదైనా స్టిచ్చింగ్ చేయడం వచ్చనుకోండి, స్టిచ్చింగ్ చేయండి. లేకపోతే ఫాల్స్ వేయడం వచ్చండి, ఫాల్స్ వేయండి. ఇంకా లేదంటే కనుక ఇంట్లో చిన్న షాప్ పెట్టుకున్నా కూడా ఏదైనా మీకు చిన్న చిన్న బయటికి వెళ్ళలేరు కదా, పల్లెటూరులో చిన్న షాపులు కూడా పెట్టుకోవచ్చు, కిరాణా షాపుల్లాగా బయట నుంచి తెచ్చుకొని మీరు ఒక కొంచెం ప్రాఫిట్కి అమ్మొచ్చు. అట్లా ఏదో ఒకటి, లేకపోతే చిన్న చీరలు కానీ చీరలు తెచ్చి పెట్టుకున్నా కూడా మీరు ఊర్లో ఏదైనా చిన్న ఫంక్షన్లు జరిగినప్పుడు మన దగ్గరే కొంటారు. మనం ఒక చీరకు ఒక 50-100 ప్రాఫిట్ వేసుకొని సేల్ చేసుకున్నామంటే మనకి మంచి ప్రాఫిట్లు ఉంటాయి. అలాగే మీకు ఇంకా ఏదైనా మీకు టాలెంట్ ఉంటే కనుక ప్రతి ట్యూషన్స్ చెప్పేది ఉంటే ట్యూషన్స్, ఇంకా ఏదంటే మీ పల్లెటూరులో ఎక్కువ ఒకవేళ సిటీస్లో ఉన్నా కూడా చాలామందికి టైం ఉండదు దోశ పిండి నానబెట్టుకొని ముందు కొట్టుకోవడానికి, ఇడ్లీ పిండి అలా. సో అట్లా టైం ఉన్నట్లయితే దోశ పిండి కేజీ, ఇడ్లీ పిండి అమ్మినట్లయితే కనుక చాలా అమౌంట్ అనేది సేవ్ అవుతుందండి. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మధ్యలో మా పిల్లలు కొంచెం డిస్టర్బ్ చేస్తున్నారు, మిడిల్లో సౌండ్స్ కూడా రావచ్చు, ఏమనుకోవద్దు. చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు కొంచెం డిస్టర్బ్ చేస్తున్నారు, సారీ.
ఇలా మీకు చేతనైనంత వరకు ఒక్కొక్కటి కొత్తగా ఏదైనా మీ చేతిలో ఉన్న పనిని ట్రై చేసి అమౌంట్ అనేది ఎర్న్ చేయొచ్చండి. ఇలా నేను చెప్పిన ఈ మెథడ్ని ఫాలో అయినట్లయితే సంవత్సరానికి 72,000 సేవ్ చేయొచ్చు. ఇదే మెథడ్ని మీరు 5 ఇయర్స్ చేయొచ్చు, 10 ఇయర్స్ చేయొచ్చు. మీకు ఈ ప్రాసెస్ నచ్చిందని అనుకుంటున్నాను. ఆ 72,000 మీకు ఖచ్చితంగా అవసరాల్లో ఏదో ఒక దానికి ఉపయోగపడుతుంది. అది హాస్పిటల్కి కానీ, లేకపోతే బంగారం కొనుక్కొని కానీ, లేకపోతే పిల్లలకి స్కూల్ ఫీజులు కానీ, ఇంకా ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులకైతే ఖచ్చితంగా బంగారానికే ఉపయోగపడుతుంది. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you అండి. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ కలుస్తాను. అంతవరకు ఉంటానండి. బాయ్.